బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. మహా ఉత్కంఠకి తెరబడింది, సుదీర్ఘ నిరీక్షణ ఫలించింది. భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, బచ్ బారీ విల్మోర్లు సురక్షితంగా ఫ్లోరిడాలోని తీర ప్రాంతంలోకి ఈ రోజు తెల్లవారుజామున ల్యాండ్ అయ్యారు. అయితే ఇక్కడ వీక్షకులందరూ నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, వాళ్ళు 8 రోజులు పర్యటన నిమిత్తం వెళ్ళి 9 నెలల అంతరిక్షంలో ఎలా చిక్కుకుపోయారు, వాళ్ళకి రావడానికి ఎదురైనటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, రాజకీయ కారణాలు ఏంటి, ఈ 9 నెలల్లో వాళ్ళు ఆకాశంలో నిలబడి ఉన్నారా, అసలు ఎలా ఉన్నారు, ఏమి తిని బతికారు, అసలు వాళ్ళు ఏ రీసెర్చ్ పర్పస్ వెళ్ళారు అనే విషయాల్ని ఈరోజు కూలంకషంగా అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ కోసం మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే, బోయింగ్ అనే విమాన సంస్థ, విమానాలను తయారు చేసుకుంటే ప్రపంచవ్యాప్తంగా నంబర్ 1 సంస్థ బోయింగ్ సంస్థ అంతరిక్షంలోకి ప్రయాణికులను తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క మన సునీత విలియమ్ని, బచ్ బారీ విల్మోర్ని అంతరిక్షంలోకి పంపించింది. అది లాస్ట్ ఇయర్ జూన్ 5న 8 రోజుల ప్రయాణానికి వాళ్ళకి పంపించింది. అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే, ఇక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కోసం తెలుసుకోవాలి. America, Russia, Japan, European Union కలిసి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని నిర్మించుకున్నారు. అంటే అది భూమికి 400 కిలోమీటర్ల పైన స్టేషన్ ఉంటుంది. ఈ స్టేషన్ ఏంటంటే 4,50,000 టన్నుల బరువున్న ఈ స్పేస్ స్టేషన్ లోపల అన్ని వసతులు ఉంటాయి. అంటే అంతరిక్షంలో పరిశోధనలకి దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ డాకింగ్ టెక్నాలజీ కోసం తెలుసుకోవాలా, వీళ్ళు బోయింగ్ విమానం వాళ్ళు స్టార్ లైనర్ అనే హోమనౌకని వీళ్ళిద్దరిని పెట్టి వాళ్ళు పంపించింది. ఇక్కడ అంతర్జాతీయ స్పేస్ సెంటర్ ఎలా ఉన్నట్లయితే అది 27,000 కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతుంది. ఆ వేగం కొద్దిగా తగ్గినా సరే అది పడిపోద్ది స్పేస్లోకి. అంటే ఇక్కడ భూ వాతావరణం, అంతరిక్ష వాతావరణం రెండు విషయాల్లో మనం తెలుసుకుందాం. భూమికి 100 కిలోమీటర్ల దూరం అంతా కూడా వాతావరణం, భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది.
ఈ లైన్ని కార్మా లైన్ అంటారు. కార్మా అనే సైంటిస్ట్ దీన్ని కనుగొన్నాడు కాబట్టి భూమికి 100 కిలోమీటర్ల దూరం అంతా కూడా వాతావరణం, భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది. 100 కిలోమీటర్లు దాటితే అది స్పేస్, అంతరిక్షం. అక్కడ భూమి ఆకర్షణ ఉండదు, అక్కడ గురుత్వాకర్షణ ఉండదు. అంటే గ్రావిటీ అనేది, బరువు అనేది ఉండదు. అంటే 400 కిలోమీటర్ల దూరంలో 27 కిలోమీటర్ల గంటకి 27,000 కిలోమీటర్ల దూరంలో తిరిగే ఈ యొక్క స్టేషన్కి ఇది డాకింగ్ కావాలి. డాకింగ్ కావాలంటే దీన్ని అతుక్కోవాలి. ఈ అతుక్కునే ప్రక్రియని మనం డాకింగ్ టెక్నాలజీ అంటాం. అది అతుక్కుని వాళ్ళు లోపలికి స్పేస్లోకి, స్పేస్ సెంటర్లోకి వెళ్తారు. వీళ్ళు వెళ్ళి 8 రోజులు ప్రయోగానికి వెళ్ళినప్పుడు ఏమైందంటే, ఈ తీసుకెళ్ళినటువంటి స్టార్ లైనర్ అనే హోమనౌకలో హీలియం లీకేజ్ వచ్చింది. అలాగే కొంత సాంకేతిక సమస్యలు కూడా ఎదురయ్యాయని చెప్తారు, బోయింగ్ సంస్థ చెప్పింది. అయితే వాళ్ళు అక్కడ అంతర్జాతీయ స్పేస్ సెంటర్లో ఇప్పుడు కూడా ఐదుగురు ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు ఐదుగురు రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఐదుగురితో పాటు వీళ్ళిద్దరు. ఈ టెక్నికల్ సమస్య ఏర్పడినప్పుడు వాళ్ళు 3 నెలలు దాన్ని రిపేర్ చేశారు. రిపేర్ చేసినప్పుడు సాంకేతిక సమస్య వీళ్ళని దీనిలో పంపించడం సురక్షితం కాదని నాసా వాళ్ళు ఏం చేశారంటే ఆ ప్రాజెక్ట్ను వాయిదా వేశారు. ఎందువల్లంటే గతంలో కల్పనా చావ్లా గారు భూమికి కొన్ని సెకండ్ల దూరంలో ఉండగానే బ్లాస్ట్ అయిపోయి చనిపోవడం అనేది మనకు తెలిసిందే. ఆవిడ పరిశోధన ఏం చేసిందంటే క్యాన్సర్ కణం భూమి మీద ఎలాగా పనిచేస్తుంది, అంతరిక్షంలో ఎలా ఉంటుందనే పనితీరు మీద వాళ్ళు రీసెర్చ్కి వెళ్ళారు. ఆ రీసెర్చ్ తెలియకుండానే అది బ్లాస్ట్ అయిపోవడం అనేది చాలా దురదృష్టకరం. అందువల్ల ఇటువంటి రిస్క్ నాసా వాళ్ళు తీసుకోలేదు. ఏం చేశారంటే ఇక్కడ ఒక కారణం చెప్పాలి. రష్యా వాళ్ళు అమెరికాకి ఒక రకమైనటువంటి ప్రచ్ఛన్న యుద్ధం తలెత్తింది. ఎందువల్లంటే మనం జెలిన్స్కీకి తలెత్తినటువంటి ఈ యొక్క సమస్యను ఏం చేశారంటే రాజకీయం చేశారు. రష్యా వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళు అక్కడ చిక్కడిపోయారో రష్యా ప్రభుత్వం మేము వాళ్ళని రెస్క్యూ చేసి సురక్షితంగా తీసుకొస్తామంటే బైడెన్ గవర్నమెంట్ వాళ్ళ హెల్ప్ తీసుకోవడానికి ఇష్టం లేక వాళ్ళని 9 నెలలు వదిలేరు. ఎందువల్లంటే ఈ యొక్క సునీత విలియం గుజరాత్కి చెందినటువంటి ఒక ప్రాంతం నుంచి వెళ్ళారు కాబట్టి, భారత సంతతి కాబట్టి ఆవిడ భగవద్గీత ఉపనిషత్తులు కూడా తీసుకెళ్ళింది అక్కడ. ఆవిడ అంతరిక్షంలో ఉండాలంటే అల్లటప్ప విషయం కాదు అది. ఎందువల్లంటే 2 గంటలు వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, ఫుడ్ ఇక్కడి నుంచి అంటే బోయింగ్ సంస్థ ఏమంటుందంటే, మేము 3 నెలలకు ఒకసారి ఆహారాన్ని పంపించాం, వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా చూసుకున్నాం అంటున్నారు. కానీ వాళ్ళకి విటమిన్ డి కావాలి, కాల్షియం కావాలి, బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. 59 సంవత్సరాలు ఉన్నటువంటి ఆవిడ మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు 4 రోజులు ఉంటేనే, 4 రోజులు ఎక్స్ట్రా అవుతే మనం ఇబ్బంది పడిపోతాం. అటువంటి 9 నెలలు మహాతల్లి ఆ బాధను భరించింది. కానీ అక్కడే ఈ దీపావళి కూడా జరుపుకుంది. చక్కగా లిక్విడ్ని ఏ విధంగా తీసుకోవాలో కూడా మన సెప్టెంబర్లో ఆవిడ మన అందరికీ కూడా చూపించింది. అయితే ఈ రాజకీయ కారణాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే వాళ్ళు అక్కడ అగ్రికల్చర్ మీద పరిశోధన చేశారు. ఆవిడ ఆ స్పేస్ సెంటర్కి ఒక కమాండర్గా కూడా వ్యవహరించడం జరిగింది లాస్ట్ సెప్టెంబర్లో. అయితే ప్రభుత్వాలు ప్రయత్నాలు చేశాయి, బోయింగ్ సంస్థ అయితే స్పేస్ ఎక్స్ అనే సంస్థ నాసా సంయుక్తంగా వాళ్ళని తీసుకురావడానికి మిషన్ స్టార్ట్ చేసింది. స్పేస్ ఎక్స్ అనేది ప్రైవేట్ రంగ సంస్థ, నాసా అనేది గవర్నమెంట్ సంస్థ. వాళ్ళు ఏం చేశారంటే క్రూ డ్రాగన్ 10 అనే ఒక స్పేస్ షటిల్ని పంపించారు. పంపించినప్పుడు మళ్ళీ వాళ్ళు ఈ 27 కిలోమీటర్ల దూరంలో తిరగాలని చెప్పాం కదా. మీకు డౌట్ రావచ్చు, మన హైదరాబాద్ నుంచి 400 కిలోమీటర్లకి 2 గంటలకి విజయవాడ వచ్చేస్తున్నారు, మరి ఇంత టైం ఎలా పెట్టిందంటే 100 కిలోమీటర్లు దాటిన తర్వాత అది అంతరిక్షం అన్నాం. అంతరిక్షంలో చుట్టూ తిరగాలి. మనం మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రాయికి తాడుకట్టి మనం ఇలా గిర్రని తిప్పినప్పుడు అది మెయింటైన్ చేయాలి ఆ యొక్క వేగాన్ని. అలా మెయింటైన్ చేయకపోతే ఆ రాయి కింద పడిపోతుంది. అలాగే అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి అన్ని కూడా అలాగా ఆ యొక్క 27 కిలోమీటర్లని మెయింటైన్ చేస్తూ తిరుగుతూ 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 భూకక్షలోకి రావాలి. భూకక్షలోకి వచ్చినప్పుడు 17 రోజుల ప్రయాణం, 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ దానికి 1600 డిగ్రీల టెంపరేచర్ వస్తుంది పైన వచ్చి, అవన్నీ కూడా అంత వేగంతో వచ్చింది. వేగాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి పారాషూట్ ఓపెన్ అయ్యి సురక్షితంగా దిగాలి. దిగింది ఫ్లోరిడాలో. దిగిన తర్వాత వాళ్ళని మళ్ళీ వాళ్ళు వెళ్ళి చెక్ చేసి వాళ్ళు సురక్షితంగా తెచ్చారు. జోర్డాన్ ప్రభుత్వానికి ఒక విషయం, పోయేది పక్కోడి ప్రాణాలు కదా అని వాళ్ళు వదిలేశారు. ఈ రోజు వాళ్ళు 40 రోజులు చిన్నపిల్లలు పాకినట్టు పాకాలి. వాళ్ళ ఆరోగ్యానికి రాజకీయ కారణంతో రష్యా వాళ్ళు సహాయం తీసుకోక మరి చాలా విషయాలు మరి ఇక్కడ సందర్భం కాదు. అందువల్ల శాస్త్ర విజ్ఞానానికి, సైన్స్కి రాజకీయ కారణాలు ముడిపెట్టకూడదనే విషయాన్ని మాత్రమే నేను చెప్పదలిచాను. వాళ్ళు టెక్నాలజీని 9 నెలల్లో వాళ్ళు రీసెర్చ్ చేశారు, స్పేస్ వాక్కి వెళ్ళారు. అయితే స్పేస్ ఎక్స్ పంపించినటువంటి ఈ క్రూ డ్రాగన్ 10లో సురక్షితంగా డాకింగ్ అంటే అతుక్కుని వాళ్ళు అందులోకి వెళ్ళి వాళ్ళు వచ్చారు. మళ్ళీ 45 రోజులు వాళ్ళు ఈ బూదు వాతావరణంలో అలవాటు పడడానికి మళ్ళీ నడిచేయడానికి గట్రా ఉండదు. వాళ్ళు చిన్నపిల్లలాగా నడిచి మళ్ళీ వాళ్ళకి టెస్టులు చేసి మరి అంత టెక్నాలజీ మనం డెవలప్ చేసి శాస్త్రవేత్తలు మన కంటికి కనిపిస్తున్న దేవుళ్ళు మనకు తెలీదు, కంటికి కనిపిస్తున్న దేవుళ్ళు వాళ్ళే. అంటే స్పేస్లో వ్యవసాయాన్ని పండించడం కోసం ఈ 9 నెలల్లో కూడా వాళ్ళు పరిశోధనలు చేశారు. ఆ పరిశోధన ఫలితాలు మనకు రావాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం, నరేంద్ర మోడీ గారు భారత అంతరిక్ష కేంద్రాన్ని 2028లో డెవలప్ చేయబోతున్నారు. లాస్ట్ ఇయర్ పంపించినట్టు PSLV 60 docking technology మీద వాళ్ళు ప్రయోగించారు. అంతరిక్షంలో ఇప్పుడు రష్యా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుంచి వైదొలిగి వాళ్ళు సెపరేట్గా కట్టుకోవాలనుకుంటున్నారు. దానిలో భాగంగానే భారతదేశాన్ని అమెరికా ఆకర్షిస్తుంది. ఇవన్నీ ఫలించాలని, ఫలించి అంతరిక్ష రంగంలో కూడా భారత్ ప్రపంచంలో తీసిపోని దేశంగా ఇది ఎదుగుతుంది. కాబట్టి అంతరిక్షం అంటే వాళ్ళు ఏదో ఆకాశంలో నిలబడి ఉన్నారా పడుకుని ఉన్నారా అని కాకుండా వాళ్ళు అక్కడ ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటారంటే చికెను, కూరగాయలు ఎన్నిటిని వాళ్ళ లిక్విడ్ని కూడా బయట పంపించినప్పుడు వాళ్ళు మళ్ళీ వేడి చేసుకుని మ్యాగ్నెటిక్ ట్రైలో పెట్టుకుని వాళ్ళు తినడం జరుగుతుంది. అలాగే వాష్రూమ్లు కూడా ఉంటాయి. వాష్రూమ్ కూడా చక్కగా దాన్ని ఉపయోగించుకుని కాలుష్యతం లేకుండా అక్కడ అసలు బ్యాక్టీరియా ఉండదు కదా. కానీ ఈ యొక్క ఈ వేస్ట్ మెటీరియల్ కూడా సెపరేట్ వాష్రూమ్లు అవన్నీ కూడా అక్కడ ఉంటుంది. చక్కగా వాళ్ళు 9 నెలలు మరి వాళ్ళు ఉండి భూమికి సురక్షితంగా వచ్చారు. శాస్త్రవేత్తలు కనిపించే దేవుళ్ళు శాస్త్రవేత్తలు కాబట్టి మరి ఈరోజు అది ల్యాండ్ అయినప్పుడు క్రూ డ్రాగన్ చుట్టూ కూడా డాల్ఫిన్స్ కూడా తిరగడం అనేది మనం లైవ్లో మనం వీక్షించాం. గుజరాత్లో వాళ్ళ పూర్వీకులు ఉన్నటువంటి గుజరాత్లో కూడా సంబరాలు జరుపుకున్నారు. నరేంద్ర మోడీ గారు సునీత విలియమ్స్ని భారతదేశానికి రావాలని ఉద్వేగభరితంగా ఆహ్వానించడం జరిగింది. ఇటువంటి పరిశోధనలు జరగాలని, వీటికి రాజకీయ కారణాలు ఉండకూడదని కోరుకుంటూ ముగిస్తున్నాను.